హ్మ్.
ఇదిగో ఫ్లైట్ టికెట్, ఫ్లైట్ నీది త్రీ థర్టీకి.
హ్మ్.
సో ఈ బోర్డులో త్రీ థర్టీకి చూసుకోవాలి.
హ్మ్.
త్రీ థర్టీకి ఇదిగో ఇక్కడ దుబాయ్ ఉంది.
ఇక్కడుంది. హ్మ్. హ్మ్.
Hi hello welcome back to my channel.
ఈరోజు
ఈరోజు మనం చూడబోయే వీడియో వచ్చేసి నేను జర్మనీ నుంచి ఇండియా వరకు ఒంటరిగా ఎలా ప్రయాణం చేసి వచ్చాను ఈ వీడియోలో చూద్దాం. ఒంటరిగా ప్రయాణం చేయడం అంటే ఈ రోజుల్లో గొప్ప కాకపోవచ్చు. నేను జర్మనీ నుంచి ఇండియా రావడం అంటే అది గొప్పే. ఎందుకంటే నాకు ఆ భాష తెలియదు, నేను పెద్దగా చదువుకోలేదు, నాకు ఇంగ్లీష్ అంటే ఒక్క ముక్క కూడా తెలీదు. అలాంటి నేను జర్మనీ నుంచి ఇండియా ఎలా వచ్చానో ఈ వీడియోలో చూద్దాం.
హ్మ్.
చెక్ ఇన్ వచ్చి ఫైవ్.
సో ఆ ఆ రెండు గుర్తుపెట్టుకొని,
చెక్ ఇన్ వచ్చేసి ఆ!
చెక్ ఇన్ అంటే ఏంది?
ఆ చెక్ ఇన్తో సంబంధం లేదులే,
హ్మ్.
లగేజ్ వేసేది.
ఆ!
అది ఫిఫ్త్ నెంబర్ కౌంటర్ అనేసి.
ఆ!
బట్ నీకు అది గుర్తుపెట్టుకున్నావు కదా,
దుబాయ్ నుంచి మళ్ళీ ఇండియా చేరుకున్నానంటే
హ్మ్.
అంతే.
అది నాకు గొప్పే
P one
ఆ టీ
కదా మరి.
terminal.
T one gate ఈ
Gate.
అందుకోసం నన్ను మా
ఫ్లైట్కి, నెక్స్ట్
ఆ!
పెద్దబ్బాయి మా చిన్నబ్బాయి ఇద్దరూ కలిసి నన్ను జర్మనీ
వెళ్ళే ఫ్లైట్కి టై ఫస్ట్ టైం చూసుకుంటావు. నీ టైం ఏది,
అక్కడ.
ఎయిర్పోర్ట్కి తీసుకొచ్చి
ఆ టికెట్ మీద నీకు ఇచ్చే పేపర్ మీద
ఆ!
అక్కడ నాకు ఎలా
ఆ!
టైం ఉంటుంది,
ఆ!
వెళ్ళాలి, ఏ ఫ్లైట్ ఎటువైపు వస్తుంది, దుబాయ్ది ఎటువైపు
ఫ్లైట్ నెంబర్ ఫ్లైట్ నెంబర్ ఉంటుంది. టైం పక్కనే ఉంది కదా ఫ్లైట్
ఆ!
వస్తుంది, ఇండియాది ఎలా
నెంబర్ అది.
ఆహా!
అండ్ ఎక్కడికి వెళ్తుంది, ఇప్పుడు వెళ్ళి ఎక్కే ఫ్లైట్ దుబాయ్ వెళ్తుంది కాబట్టి దుబాయ్ అని ఉంది.
చూసుకోవాలి, ఇవన్నీ కూడా నాకు అక్కడ చెప్తా ఉన్నారు. ఇక్కడ జర్మనీ
హ్మ్. నెక్స్ట్‌ది
నీకు నెక్స్ట్ నెక్స్ట్ది
ఎయిర్పోర్ట్లో ఇక్కడ వచ్చేసి,
హైదరాబాద్ అనుంది.
హైదరాబాద్ అని ఉంటుంది.
ఎందుకంటే వాళ్ళు ఇక్కడ వరకు అయితేనే నాకు తోడుగా ఉండగలరు.
ఫ్లైట్ నెంబరు, ఆ ఫ్లైట్ నెంబర్ ఏదైతే అది టైము.
హ్మ్.
ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోయానంటే ఇక నేను ఒంటరిగానే
నువ్వు చెక్ చేయాల్సింది ఈ మూడు నీ నీ దగ్గర చూసుకొని
హ్మ్.
వెళ్ళాలి, వాళ్ళని లోపలికి కూడా అలౌ చేయరు.
టెర్మినల్ ఏది, గేట్ ఏది.
ఆ!
ఇక్కడికి ఏముంది, టెర్మినల్ వన్కి అయితే ఎటు వెళ్ళాలని ఉంది ఇటు.
వన్ ఉంది. ఇట్లా ఉంది. హ్మ్.
అండ్ కిందది కూడా చూసుకోవాలి. Check in one two six అంటే మనది ఫైవ్, ఒకటి నుంచి ఆరు వరకు ఇటు సైడ్, టెర్మినల్ వన్ ఆరు వరకు ఇటు సైడ్.
హ్మ్. హ్మ్. ఆ!
సో ఇటు వెళ్ళమని దా వెళ్దాం.
ఇటు సైడ్. హ్మ్.
ఇక ఇప్పుడైతే నేను చెక్ ఇన్ అంతా కంప్లీట్ అయిపోయి లోపలికి వచ్చేసాను. మా పిల్లలు అయితే ఇక రిటర్ను ఇంటికి రిటర్న్ అయిపోయి ఉండుంటారు. నేను కనిపించినంత వరకు ఉండి జాగ్రత్తలు చెప్పి బయలుదేరారు. ఇక్కడ టికెట్ మీద చూపించిన విధంగా నేనైతే బి ఫిఫ్టీ త్రీ బోర్డు చూశారు కదా, నేనైతే ఈ ఈ క్యాబిన్ దగ్గరికి వచ్చి కూర్చున్నాను. టికెట్ మీద B fifty three gate number. ఇది వచ్చేసి ఫ్లైట్ టైమింగ్స్. ఈ ట్వంటీ సిక్స్ సి వచ్చేసి నా సీట్ నెంబర్. ఇది వచ్చేసి మూడు గంటల పది నిమిషాలు ఫ్లైట్ క్లోజ్ చేసే టైము, లోపలికి వెళ్ళే టైము క్లోజ్ అయిపోతుంది. ఇది మాత్రం ఓపెన్ అనమాట పావుతక్కువ మూడింటి వరకు, అంటే రెండు నలభై ఐదు నిమిషాలకి ఓపెన్ అవుతుంది. ఇది వచ్చేసి గేట్ అనమాట, బి ఫిఫ్టీ త్రీ. ఇంకా నేనైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ నా చుట్టుపక్కన ఉన్న వాళ్ళు కూడా ఇదే ఫ్లైట్కి వచ్చేవాళ్ళు కాబోలు, నాకులాగే వీళ్ళు కూడా ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తున్నారు.
ఇక నేనైతే ఇలా ఒంటరిగా కూర్చొని అన్నీ గమనిస్తూ కూర్చున్నాను. ఇది వచ్చేసి నా పాస్పోర్టు, నా బోర్డింగ్ పాసు అంటే టికెట్. ఇవి రెండు మాత్రం చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి, చా అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, వీళ్ళందరూ ఫ్లైట్ సిబ్బంది. ముందుగా ఫ్లైట్ సిబ్బంది వెళ్ళిపోతారు, ఆ తర్వాత మాత్రమే ప్యాసింజర్స్కి అలా ఉంటుంది. ఇదంతా ఖాళీగా ఉంది ఏంటా అనుకుంటున్నారా? ప్యాసింజర్స్ కూడా ఎప్పుడో వెళ్ళిపోయారు. నేనే లాస్ట్లో, ఎందుకంటే నేను టైమింగ్స్ క్లోజింగ్ టైమింగ్స్ చూశాను కాబట్టి ఆ క్లోజింగ్ టైమింగ్స్ లోపు వెళ్ళొచ్చులే అని చెప్పి ధైర్యంగా కొంచెం సేపు లేట్ అయినా సరే నిదానంగా వెళుతున్నాను. చూసాం కదా, ఇక్కడంతా ఖాళీగా, కారిడార్ అంత ఎంత ఖాళీగా ఉందో, అందరూ కూడా ముందే వెళ్ళిపోయారనమాట. మనం వచ్చేసి ఇక్కడ ఫ్లైట్లోకి ఎంటర్ అవ్వబోతున్నాం. ఈ స్టార్టింగ్లో ఇక్కడున్న ఎయిర్ హోస్టెస్కి, ఆఫీసర్స్కి మన పాస్పోర్టు, బోర్డింగ్ పాసు కన్ఫర్మేషన్ కోసం చూపించాలి. ఇలా వాళ్ళకి కన్ఫర్మేషన్ కోసం చూపించిన తర్వాత నేను కూడా నా సీట్ నెంబర్ కన్ఫర్మ్ చేసుకొని ట్వంటీ సిక్స్ సి దగ్గరకు వచ్చి కూర్చున్నాను. నా సీట్లో నేను కూర్చున్నాను. ఇది ట్వంటీ సిక్స్. ఈ లైన్లో వచ్చేసి త్రీ సీట్స్ ఉంటాయి, ఏబిసి. నా సీట్ వచ్చేసి ఈ ఇటువైపు కార్నర్లో సి నెంబర్ అనమాట, ట్వంటీ సిక్స్ సి నా సీట్ వచ్చేసి. నేనైతే నా సీట్లో నేను కూర్చున్నాను. ఈ journey నాకు మొదటిసారి కొత్తగా ఉన్నా కూడా నేను అంతగా ఏమి ఇబ్బంది పడలేదు. ఇక్కడ చూస్తున్నాం కదా, అందరూ కూడా వాళ్ళ వాళ్ళ లగేజెస్ ఎలా సర్దుకుంటున్నారో. నాకైతే లగేజ్ ఉన్నా కూడా మా అబ్బాయి వాళ్ళు చెక్ ఇన్లో వేసేసారు. అందువల్ల నేను లగేజీతో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, నేరుగా ఇండియాలో కలెక్ట్ చేసుకోవచ్చు. ఇక నాకైతే ఫ్లైట్లో ఇక్కడ ఫుడ్ ఇచ్చేశారు. చూస్తున్నాం కదా, ఇక్కడ ఈ ప్యాకెట్లో వచ్చేసి బన్ను, నేనైతే బ్లాక్ కాఫీ కూడా తీసుకున్నాను, ఒక బ్లాక్ కాఫీ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి బిస్కెట్స్ అయితే ఓట్స్తో చేసిన బిస్కెట్స్, అవైతే కొంచెం తినగలమేమో కానీ ఈ ఫుడ్ మాత్రం, ఈ బిస్కెట్స్ వరకు అయితే తినగలమేమో కానీ ఫుడ్ మాత్రం దేవుడా, అసలు ఈ జర్మన్ ఫుడ్ అంటేనే నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఎన్ని రకరకాల టైప్స్ ఆఫ్ ఫుడ్ ఉన్నా కూడా మన ఇండియన్స్కి అయితే ఆ టైప్ ఆఫ్ ఫుడ్ అస్సలు ఇష్టపడరు. చాలా టేస్ట్లెస్, అస్సలు టేస్టే తెలియదు మనకైతే. నాకైతే ఇక్కడ ఇచ్చిన ఫుడ్లో వచ్చేసి ఒక బాయిల్డ్ పీస్, బిగ్ పీస్ అయితే ఒక బాయిల్డ్ అయిన chicken piece, boiled chicken piece ఒకటి ఇచ్చారు. ఇంకోటి వచ్చేసి ఓట్స్, ఓట్స్ అని ఇంకొంచెం ఏంటో జామ్ లాగా ఏదో ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి ఈ బాక్స్లో వచ్చేసి ఏదో ఉప్మా లాగుంది, పొటాటోతో తయారు చేసిన ఉప్మా ఇదైతే. ఇది కూడా పొటాటో కొంచెం మిరియాల పౌడర్, పెప్పర్ పౌడర్ చల్లి ఉంటుంది, అంతే తప్ప ఇంకేం ఉండదు. కనీసం సాల్ట్ కూడా యాడ్ చేసి ఉండరు నాకు తెలిసి. చికెన్ పీస్ చూసారా, చక్కగా కుక్ చేస్తారు ఇక్కడైతే. అసలు చికెన్ పీస్ ఎంత చక్కగా కుక్ చేసిస్తారో, కానీ టేస్ట్ అయితే ఉండదు. ఒట్టి చికెన్ పీస్, రా రా చికెన్ అనమాట.
ఇంకా తప్పదు కాబట్టి నేనైతే ఆ బిస్కెట్స్ ఒకటి తీసుకున్నాను. చికెన్ కూడా కొంచెం అయితే నేను తిన్నాను, కానీ ఇక నా వల్ల అయితే కాలేదు, ఇక వదిలిపెట్టేసేసాను. ఈ ఉప్మా కానివ్వండి ఇవేవి ఇక నా వల్ల కాలేదు, తినడం వరకు అయితే నా వల్ల కాలేదు, తినలేకపోయాను. బిస్కెట్స్ బన్ను వరకు బన్ను వరకు తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ చికెన్ అయితే నా వల్ల కాలేదు, అస్సలు తినలేకపోయాను. ఎంత బాయిల్డ్ చేసి ఉన్నా కూడా టేస్ట్ లేకుండా ఒట్టి రా చికెను అసలు మనకైతే అస్సలు తినలేము మనమైతే. ఇంకా జర్మన్స్ వాళ్ళు కానీ మిగతా ఇంకెవరైనా వాళ్ళకి ఆ టేస్ట్ బాగా నచ్చుద్ది. మనకైతే ఎక్కడ లేని స్పైసెస్, డీప్ ఫ్రైలు వాటికి అలవాటు పడి ఉన్నాం కాబట్టి మనకైతే ఈ ఫుడ్ అస్సలు నచ్చదు. ఇంకా నేనైతే ఈ బిస్కెట్స్ అవి తీసుకొని ఇక ఈ ఫుడ్ ట్రే వాళ్ళకి ఇచ్చేసేయాలి రిటర్ను. లేట్ అయినా కూడా వాళ్ళు ఏమనరు, ఎంతసేపు తిన్నా కూడా అబ్జెక్షన్ ఏమి ఉండదు. మనం తిన్నంతసేపు తినేసి మనకు కావాల్సినంత తినేసి మిగతాది రిటర్న్ ఇచ్చేయడమే. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇలా ఫుడ్ తినడం కంప్లీట్ అయిందో లేదో మళ్ళీ ఒక ర్యాక్ తీసుకొని బయలుదేరారు. వీళ్ళు వచ్చేసి కాఫీ కావాలనే వాళ్ళకి కాఫీ కానివ్వండి, హాట్ వాటర్ కానివ్వండి, డ్రింక్స్ కావాలన్నా కూడా కూల్ డ్రింక్స్, ఏ టైప్స్ ఆఫ్ కావాలన్నా కూడా వీళ్ళు సర్వ్ చేస్తుంటారు. నేనైతే ఇందాక ఫుడ్లోకి ఒక బ్లాక్ కాఫీ తీసుకున్నాను కాబట్టి ఇప్పుడైతే నేనైతే ఒక జ్యూస్ తీసుకున్నాను. ఏం కావాలన్నా సరే హాట్ వాటర్ కాడ నుండి జ్యూసు, డ్రింక్, కాఫీ, మిల్క్ అన్నీ కూడా వీళ్ళు మనకు సర్వ్ చేస్తారు. ఇక మనకు ఫ్లైట్ వచ్చేసి దుబాయ్లో ల్యాండ్ అయింది. ఈ దుబాయ్లో రీచ్ అయ్యేసరికి టైం చూసారా, పది నిమిషాలు తక్కువ ఒకటి అవుతుంది. ఇక ఇది వచ్చేసి నా బోర్డింగ్ పాస్, హైదరాబాద్ టికెట్. ఇక్కడ వచ్చేసి రెండు యాభై కల్లా క్లోజ్ చేసేస్తారు. ఫ్లైట్ వచ్చేసి రెండు ఇరవై ఐదుకి వచ్చేస్తుంది. నా సీటు నెంబర్ వచ్చేసి ట్వంటీ సెవెన్ కే. ఇహ ఇక్కడ నేనైతే ఎంత ఒంటరిగా అయితే మాత్రం ఫీల్ అవ్వడం లేదు, ఎందుకంటే నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఈ హైదరాబాద్ ఫ్లైట్ కోసమే వెయిట్ చేస్తున్నారు. అంటే వీళ్ళు చాలా వరకు మోస్ట్లీ హండ్రెడ్ పర్సెంట్ మొత్తం కూడా హైదరాబాద్ వెళ్ళడం కోసమే కూర్చున్నారు ఇక్కడ. కాబట్టి నాకైతే అంత కొత్తగా కానీ భయంగా కానీ ఏమనిపించలేదు. మొదటిసారి అయినా కూడా నాకు ఆ ఫీలింగే లేదు అసలు. ఇంకా టైం చూసాం కదా, ఒక రెండు గంటల ఇరవై నిమిషాలు అయింది. ఒక్క ఐదు నిమిషాల్లో మనమైతే ఫ్లైట్లోకి ఎంటర్ అవ్వాలి. ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తూ ఇక్కడ కూర్చున్నాం కదా, ఇప్పుడైతే ఫ్లైట్లోకి ఎంటర్ అయ్యే టైం వచ్చేసింది. అందరితో పాటు నేను కూడా ఈ కారిడార్లో నుంచి ఫ్లైట్లోకి ఎంటర్ అవ్వడం కోసం బయలుదేరాను. మనకైతే ఈ విండోలోంచి చూస్తున్నాం కదా, ఈ ఫ్లైట్ అవుట్ సైడ్ వచ్చేసి ఈ విండోలోంచి చూస్తున్నాం కదా, ఇదే మనకు హైదరాబాద్ వెళ్ళబోయే దుబాయ్లో ఆగిన ఫ్లైట్. మనం వచ్చేసి ఈ పాస్ బోర్డింగ్ పాసు చేతిలో పట్టుకొని ఉండాలి. లేదంటే ఇలాగే చాలా ఎంట్రన్స్ దగ్గర ఆలస్యం అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు బ్యాగ్లో పెట్టుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత బ్యాగ్ ఓపెన్ చేసి వెతుకుతూ ఉంటారు. ఈ పిల్లలతో కానివ్వండి చాలా లేట్ అయిపోతుంది. కాబట్టి ముందుగానే ప్రిపేర్డ్గా ఇట్లా చేతిలో పట్టుకొని రెడీగా ఉంటే ఆ ఆలస్యం అనేది జరగదు. చాలా వరకు నేను కూడా ఇక్కడ వీళ్ళ కన్ఫర్మేషన్ అయిపోయిన తర్వాత నా సీట్ నెంబరు అదంతా చెక్ చేసి నన్ను లోపలికి పంపించారు. నేనైతే ఇటు వెళదాం అనుకొని కూడా మళ్ళీ బ్యాక్ వచ్చేసి ఎటు నుంచి వెళ్ళినా కూడా లోపలికి వెళ్ళేసరికి అంతా ఒక చోటే ఉంటారు. కాకపోతే లైన్స్ లైన్స్ వారీగా ఉంటుంది. లోపలికి ఎటు నుంచి వెళ్ళినా కూడా లోపల మొత్తం ఒక చోటే ఉంటారు. కాబట్టి ఇక్కడ నేనైతే నా సీట్ చెకింగ్లో నెంబర్ చెక్ చేసుకుంటూ ముందుకు సాగాను. ట్వంటీ సెవెన్ కే వచ్చేసి ఎక్కడో లాస్ట్ చివరిలో ఉన్నట్టుంది. నేనైతే ఇలా చెక్ చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాను. నా సీటు నెంబర్ అయితే ఇంకా కనిపించలేదు. ఇలా అందరూ వాళ్ళ వాళ్ళ సీట్ల దగ్గర లగేజ్ అయితే స్టోర్ చేసుకుంటారు. నాకైతే లగేజ్ లేదు కాబట్టి లగేజ్ వల్ల నేను పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం రాలేదు. కాబట్టి నేను నా సీటు నెంబరు సెట్ చేసుకుంటూ నేనైతే ముందుకు సాగిపోయాను. అలా కొద్దిసేపు వెతికిన తర్వాత నా సీటు నెంబర్ అయితే నాకు కనిపించింది. ట్వంటీ సెవెన్ నెంబర్ వచ్చేసి ట్వంటీ సెవెన్ కే. ఇక్కడ వచ్చేసి నేను కన్ఫర్మ్ చేసుకున్నాను సీట్ నెంబర్ ట్వంటీ సెవెన్. మనకైతే ఈసారి విండో సీట్ అలాట్ అయింది. నేనైతే నా seat number twenty seven confirm చేసుకొని నా సీట్లో నేను కూర్చున్నాను. ఇక అందరూ కూడా వారి వారి లగేజెస్ సర్దేసుకుంటున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, లగేజ్ భద్రం చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ విండోలోంచి బయటకు చూస్తున్నాం కదా, మనకి ఫ్లైట్లో విండో వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ విండోలోంచి బయటకు చూస్తే మధ్యరాత్రి మూడు గంటలప్పుడు ఏం కనిపిస్తుంది? ఇంత మధ్యరాత్రి దుబాయ్ మొత్తం ఇలా విద్యుత్ దీపాల కాంతిలో నిద్రపోతూ కనిపిస్తుంది. ఇక నేను ఎక్కిన ఈ ఫ్లైట్ అయితే ఇండియా వైపు నెమ్మదిగా ప్రయాణం మొదలుపెట్టింది. ఇక ఫ్లైట్ అయితే ఆకాశానికి ఎగిరింది. కింద మనం చూస్తున్నాం కదా దుబాయ్ వీధులు చూడండి, విద్యుత్ దీపాల కాంతిలో ఎలా మెరిసిపోతుందో దుబాయ్ పట్టణం అంతా. ఈ ఇలా చూస్తుండగానే కనుమరుగైపోయింది. ఇక మొత్తం చీకటి. ఇప్పుడు టైం వచ్చేసి మూడున్నర నాలుగు అవు నాలుగు ఖచ్చితంగా నాలుగు అవుతుందేమో. ఇక నాకు ఫ్లైట్లో అయితే డ్రింక్ ఇచ్చారు, మ్యాంగో జ్యూస్ ఇచ్చారు. ఈ మ్యాంగో జ్యూస్ కంప్లీట్ చేయకముందే ఫుడ్ కూడా ఇచ్చేశారు. ఫుడ్ అంటే ఇక్కడ బ్రెడ్ ఉంది, ఇంకా చూద్దాం. ఫుడ్ అయితే చాలానే ఇచ్చారు. నాకైతే వాటర్ మాత్రం చాలా నచ్చుద్ది, భలే ఉంటాయి వాటర్, అంటే ఆ ప్యూరిటీ బాగుంటుంది అన్నమాట.
ఇక్కడ వచ్చేసి రస్క్, ఇదేదో ఓట్స్, ఏదైనా ఓట్స్తోనే ఉంటుంది ఇక్కడ. ఈ బాక్స్ వచ్చేసి ఒక స్పెషల్, మీకు తర్వాత చెప్తాను ఈ బాక్స్ గురించి. ఇక్కడ వచ్చేసి పాయసం, ఇంకా ఫ్రూట్స్. ఈ బాక్స్లో ఇది వచ్చేసి బాక్స్లో ఏముందో చూద్దాం. ఈ బాక్స్లో చూడగానే నాకు ప్రాణం లేసి వచ్చేసినట్టు అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి రెండు చపాతీలు, అలాగే బఠానీ కర్రీ, ఇంకా ఏదో చట్నీ ఆ టైప్లో ఉంది. అమ్మయ్య అనిపించింది. ఎందుకంటే దుబాయ్ నుంచి హైదరాబాద్ వస్తున్నాం కాబట్టి కొంచెం తెలుగు వాళ్ళ ఇష్టాల మేరకు ఫుడ్డును కూడా అలాగే ఇచ్చారు. నాకైతే ప్రాణం లేచి వచ్చింది ఈ పరాటా, ఆలు పరాటాని వీటిని చూడగానే. ఇక్కడ వచ్చేసి అన్ని కట్లర్స్ అవి ఇచ్చారు. మామూలుగానే ఇవన్నీ మిరియాల పౌడరు, మిరియాల పొడి, సాల్ట్ కానివ్వండి, స్వీట్ కోసం ఇంకా ఏమన్నా స్వీట్గా కావాలంటే షుగర్ ఇస్తారు. ఇక్కడ వచ్చేసి స్వీట్ ఇది, ఇది వచ్చేసి సొరకాయ పాయసం అంట. చాలా టేస్టీగా ఉంది. నేనైతే సొరకాయ పాయసం తిన్నాను. అలాగే ఫ్రూట్స్ కూడా యాపిల్, పుచ్చకాయ ఒకటి, పైనాపిల్ ఒకటి అట్లా పీసెస్ ఇచ్చారు. నేను అవి కూడా తిన్నాను. అలాగే ఇక్కడే ఉన్న ఫుడ్ మొత్తం కూడా నేను చాలా ఇష్టంగా తినేసాను. మీకు ఇందాక చెప్పాను కదా బాక్స్ అనేసి, ఆ బాక్స్ విషయం ఇప్పుడు చూద్దాం. ఈ బాక్స్ ఓపెన్ చేస్తే ఒక లడ్డు, ఇదేంటంటే ఏందో కుడుములాగా ఉంది. కుడుము కాదు, ఉండ్రాయి లాగా ఉంది. ఉండ్రాయి అనగానే మీకు గుర్తొచ్చేసింది కదా, చూసారా బాక్స్ మీద హ్యాపీ గణేష్ చతుర్థి అని ఉంది. అంటే ఈరోజు తెల్లారి నేను ఏడు గంటలకి హైదరాబాద్లో అడుగు పెట్టంగానే వినాయక చవితి అనమాట ఆ రోజు. అందుకని ఫ్లైట్లో అందరికీ కూడా వినాయక చవితి గురించి విష్ చేసి స్వీట్ ఇచ్చారు. నాకు ఆ స్వీట్ చూస్తేనే తెలిసింది వినాయక చవితి ఇండియాలో అనేసి. ఈరోజు ఇండియాలో వినాయక చవితి అని తెలిసింది, లేకపోతే తెలిసేది కాదు అసలు. చూసారా, మనకు విండోలో నుంచి ఇలా ఉంటుంది మొత్తం, మొత్తం ఆకాశం తప్ప ఏమీ కనిపించదు. మనకి నేల మీద ఉండి ఏ ఫ్లైట్ విమానం పోతున్నా హాయ్ హాయ్ అని బాయ్ చెప్తూ ఉంటాం. కానీ ఇదిగో విమానంలో పరిస్థితి ఇది. బయటికి ఎవరు బయట వాళ్ళు ఏమి కనిపించవు అసలు. ఎంత విండో, ఏ విండో కాదు, ఎక్కడ కూర్చున్నా కూడా ఇదే. ఇదిగో అందరూ ఇలా విండో క్లోజ్ చేసేసుకొని నిద్రపోవడము ఇట్లా, లేకపోతే స్క్రీన్ ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ సీటుకున్న స్క్రీన్ల మీద ఇలా టీవీలు పెట్టేసుకొని చూసుకుంటా ఉన్నారు చూడండి. మొత్తం కూడా ఫ్లైట్ అంతా హాయిగా నిద్రపోయేవాళ్ళు నిద్రపోతున్నారు, టీవీలు చూసుకునే వాళ్ళు, సినిమాలు చూసుకునే వాళ్ళు సినిమాలు చూసుకుంటున్నారు. ఇంకా తెల్లారుతుంది కదా, కాఫీ సర్వ్ చేయడానికి తిరిగే హెయిర్ హోస్టెస్ వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు.
ఫ్లైట్ అంతా ఇట్లా ఉంది. ఇలా ఉండంగానే ఇంకా తెల్లారిపోయింది. నేనైతే కొంచెం విండో క్లోజ్ చేసి చూస్తే బయటంతా పట్టపగలు, కానీ ఏమీ కనిపించదు మనకైతే. మనం ఏదో విమానంలో వెళ్తుంటే ఏంటో ఫీల్ అవుతాం, కానీ పిచ్చ బోరు కొట్టిద్ది నాకైతే. మహా తలనొప్పి ఎప్పుడెప్పుడు నాకు బా మహా చిరాకు అసలు. ఇదిగో ఇట్లా కూర్చొని చూడాలి, ఏం చూసినా అదే కనిపిస్తూ ఉంటుంది అసలు. చూడండి ఆ మబ్బులు అవి తప్ప, ఇది విమానం రెక్క, ఆ విమానం రెక్కను చూసుకుంటా మబ్బులు ఎంతసేపు అని చూస్తాం ఓరక. తలెత్తి చూస్తే ఎటు ఆకాశమేగా మనకు కనిపించేది ఆడుండి చూసినా. నాకైతే ఈ ఫ్లైట్ journey అంటే పిచ్చ చచ్చేంత బోర్ అసలు, అంత ఇష్టం ఉండదు నాకు. ఇదిగో ఇదే ఇంకా ఇంతే, ఎన్ని గంటలు కూర్చున్నా. కాకపోతే ఇండియా నుంచి జర్మనీ వెళ్ళాలంటే మా పిల్లల దగ్గరికి పదకొండు గంటలు కూర్చోవాలి. అది నా బాధ ఈ ఫ్లైట్లో. ఇట్లా మధ్యలో దుబాయ్లో మారుతూ వెళ్ళేటప్పుడు దుబాయ్లో మారాలి, వచ్చేటప్పుడు దుబాయ్లో మారాలి. ఇక మొత్తం ఫ్లైట్లో ఇదిగో ఇలా కూర్చోవాలి. అందుకే నాకు ఈ ఫ్లైట్ journey అంటే మహా చికాకు అసలు. ఇక ఇక్కడ విండోలోంచి బయటకు చూస్తే కొంచెం గ్రీనరీ కనిపిస్తుంది. అంటే మబ్బుల మాటు నుంచి గ్రీనరీ చూడండి మనకు ఎలా కనిపిస్తుందో. అంటే మన ఫ్లైటు హైదరాబాద్లో ల్యాండ్ అవబోతుంది. ఇప్పుడు సమయం వచ్చేసి తెల్లవారి ఏడు గంటల ఇరవై నిమిషాలు అవుతుంది. నేనైతే ఇండియాలో అడుగు పెట్టేశాను. ఇది వచ్చేసి హైదరాబాదు దగ్గరలో ఉన్నాము. ఇక వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను.
మీకు
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.